రామ్ చరణ్ హీరోగా బుచ్చిబాబు సానా దర్శకత్వంలో తెరకెక్కిస్తున్న సినిమా పెద్ది. వృద్ధి సినిమాస్ బ్యానర్పై భారీ బడ్జెట్తో ఈ పాన్ ఇండియా చిత్రాన్ని నిర్మిస్తున్నారు. వచ్చే ఏడాది సమ్మర్ స్పెషల్గా ప్రేక్షకుల ముందుకు తీసుకురానున్నారు. అయితే వీలైనంత త్వరగా షూటింగ్ కంప్లీట్ చేసి పోస్ట్ ప్రొడక్షన్ మీద ఎక్కువ దృష్టి సారించాలని టీం భావిస్తుంది. దానికి తగ్గట్టుగానే చిత్రీకరణ చేస్తున్నారు టీం. అయితే లేటెస్ట్గా ప్లాన్ చేసిన షూట్ క్యాన్సిల్ అయినట్లు టాక్ వినిపిస్తుంది. పెద్ది సినిమాకి సంబంధించిన కొన్ని కీలకమైన సన్నివేశాలను ఢిల్లీలో చిత్రీకరిస్తున్నారు. మొన్న డిసెంబర్ 5న మరికొన్ని సీన్స్ తీయాలని షెడ్యూల్ చేసుకున్నారు. అయితే విమానాల సమస్య కారణంగా షూటింగ్ క్యాన్సిల్ చేసుకున్నారని వార్తలు వస్తున్నాయి. పెద్దితో పాటుగా వివిధ ప్రాంతాల్లో షూటింగ్స్ ప్లాన్ చేసుకున్న మరికొన్ని సినిమాల షూటింగ్స్ కూడా రద్దయ్యాయంటూ టాక్ వినిపిస్తుంది. ఉత్తరాంధ్ర బ్యాక్డ్రాప్లో రూరల్ యాక్షన్ డ్రామాగా పెద్ది చిత్రం రూపొందుతుంది. ఇందులో రామ్ చరణ్ మాస్ లుక్లో కనిపించబోతున్నారు. ఆయనకి జోడీగా జాన్వీ కపూర్ నటిస్తుంది. Kannada star hero Shivaraj Kumar powerful రోల్లో కనిపిస్తున్నారు. జగపతి బాబు, దివ్యేందు శర్మ ఈ సినిమాలో కీలక పాత్రలు పోషిస్తున్నారు. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ క్యాన్సిల్ అయిందన్న వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.